ఏమనుకుంటున్నావు? దేవుడికి కళ్ళు లేవు అనుకుంటున్నావా? లేదా నువ్వు ముఖ్యమంత్రి అయి చట్టం నా చేతిలో ఉందని అసలు అల్లు అర్జున్ని అరెస్టు చేయడానికి చట్టానికి విరుద్ధం. అందుకనే నిన్న నా జీవితంలో నాంపల్లి కోర్టుకు నేను వెళ్ళలేదు. ఆర్గ్యుమెంట్ చేయడానికి సుప్రీంకోర్టుకు వెళ్ళాను, ఏపీ హైకోర్టుకి వెళ్ళాను, తెలంగాణ హైకోర్టుకి వెళ్ళాను. దాదాపు ఇరవై మూడు ఆర్డర్లు తీసుకొచ్చాను. ప్రత్యేక హోదాకి డిరెక్షన్ తీసుకొచ్చాను ఏపీలో. స్టీల్ ప్లాంట్ అమ్ముకుంటా ఐదు ఆర్డర్లు తీసుకొచ్చాను. ఎలక్షన్ కమిషన్కు విరుద్ధంగా ఐదు ఆర్డర్స్ తీసుకొచ్చాను. నువ్వు హైడ్రా పేరున నాలుగు వందల ఎనభై రెండు బిల్డింగులు కూల్చితే కూల్చకుండా, మరొకసారి నోటీసులు ఇవ్వకుండా, డ్యూ ప్రాసెస్ లేకుండా మేము కూల్చమని నువ్వే నీ గవర్నమెంటే ఒప్పుకుంది. నువ్వు చేస్తున్న తప్పులు, కేసీఆర్ గారు పన్నెండు మంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్ నుంచి చేర్చుకున్నప్పుడు నువ్వు తిట్టిపోసేవే నీ కాంగ్రెస్ నేతలందరూ. మరి అదే విధంగా నువ్వు పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేర్చుకోవడం టెన్త్ షెడ్యూల్కి వ్యతిరేకం కాదా? బుద్ధున్న జడ్జిలు ఎవరు బుద్ధి మాలిన పని చేయరు. నూటికి తొంభై తొమ్మిది శాతం honourable justices are ruling according to the law. But there are dictators and warlords acting like lords going against the constitution. పద్దెనిమిది, there are eighteen political parties who are ready to support me now. Twelve openly attended in the last ten days while I was in Delhi, August eighth, and now even to impeach any judge who will go against the constitution. I will not, the law will not, the constitution will not. No one is above the law. అవకాశం ఇస్తున్నాను, ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తున్నాను. చట్టం మీ చేతిలో ఉందని ఇష్టం వచ్చినట్టు మీరు పనులు చేస్తే ఎస్పీ వినండి, మరొకసారి వార్నింగ్ ఇస్తున్నా, ఎంతమంది ఎస్పీలు కలెక్టర్లు జైలుకి వెళ్ళలేదు? వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో వెళ్ళలేదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన కొన్ని విషయాలకి ఇప్పుడు ఎస్పీలు కలెక్టర్లు జైలుకు వెళ్ళరా?
పాలన ఎప్పుడు ఉండదు. కనుక ఒక వీడియో పంపించాను తమ్ముడు రేవంత్ రెడ్డి, ఇప్పుడే నీకు కాల్ చేశాను, నువ్వు ఫోన్ ఎత్తలా. నీకు జైపాల్ రెడ్డికి పరుషోత్తంకి అందరికీ వీడియో పంపించాను, నా కామెంట్స్ చదువు, రెండు వేల కామెంట్స్. నేను దీనిని ఖండించిన ఇరవై రెండు గంటల్లో ఆ ఒక్క వీడియోలో పదకొండు లక్షల మంది చూశారు. దాదాపు మూడు కోట్ల మంది పదిహేను కోట్లు తెలుగు ప్రజల్లో చూశారు. నువ్వు అల్లు అర్జున్ని అరెస్టు చేయడం చట్టవిరుద్ధం, fundamental rights violation, human rights violation. Bail ఇవ్వకపోతే కోర్టులో ఆనరబుల్ జడ్జి ముందు నేను నిన్న మాట్లాడా, అల్లు అర్జున్ వింటుండగా ఇంటరప్ట్ చేశా, your honour permit me to speak అని. ఎందుకు వెళ్ళాను? నువ్వు రైతులకు బేడీలు వేసినప్పుడు కేసీఆర్ గుర్తు రావట్లేదా? కేసీఆర్ని తిట్టేవే, రైతు బంధు చేస్తానన్నావే, ఆరు వాగ్దానాలు నెరవేరుస్తానన్నావే, ఇవన్నీ నెరవేర్చాలంటే డబ్బు అవసరం. నువ్వు జనవరి ముప్పైని హైదరాబాద్ చారిటీ సిటీస్ లేదా హైదరాబాద్ సమ్మిట్కు నువ్వు మద్దతు ఇవ్వకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా ఈ సంవత్సరం వచ్చే సంవత్సరంలోనే ఉండవని నేను ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఎవరైతే రేవంత్ రెడ్డితో కాంగ్రెస్ పార్టీలో ఉంటారో వాళ్ళకి కాంగ్రెస్ పార్టీలో ఫ్యూచర్ లేకుండా చేస్తాం. అప్పుడు కేసీఆర్ అవినీతి చేసినప్పుడు, నన్ను సిరిసిల్లో కొట్టించినప్పుడు నేను క్యాంపెయిన్ చేసి కేసీఆర్ మీద కేసులేసి ఆయన సెక్రటరేట్ను ఓపెన్ చేయకుండా ఐదు సార్లు ఆర్గ్యుమెంట్స్ వినిపించలేదా? అర్థం చేసుకో, మనసు మార్చుకో. ఇప్పుడైనా బాహ్యంగా ఎందుకు చెప్తున్నాను, నువ్వు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ ఎత్తలేదు కనుక. నువ్వు అల్లు అర్జున్ని అరెస్టు చేయించావా లేదా గుండె మీద దేవుడు ఉన్నాడు, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసి మారు మనసు పొందు. ఇప్పుడైనా అల్లు అర్జున్కి బాహ్యంగా కాల్ చేసి క్షమాపణ చెప్పు. నువ్వే హోమ్ మినిస్టర్వి, నువ్వే సీఎంవి, నువ్వు చెప్తేనే మీ పీపీ సైలెంట్గా ఉన్నాడా లేదా? నువ్వు చెప్తేనే ఆయన్ని జైల్లో పెట్టారా లేదా? దీని కొరకు కేసేసి సిబిఐ ఎంక్వైరీ చేయించమంటావా? నీ ఫోన్ రికార్డ్స్ లాగమంటావా? పెట్టుకోవద్దు, ఈ రూట్లో వెళ్ళొద్దు. ఒక ప్రపంచ శాంతి దూతగా, ఒక అన్నగా చెప్తున్నాను, నన్ను అరెస్ట్ చేశారు ఇల్లీగల్గా. ఎవరు చేయించారు? రెండు వేల పన్నెండు మే ఇరవై ఒకటిని సోనియా గాంధీ. ఎవరి ద్వారా చేయించింది? సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా. ఎందుకు చేశారు? ఒకే ఒక కారణం, వాళ్ళ అవినీతిని ఎత్తి చూపించానని రేణుకా చౌదరితో చెప్పి అహ్మద్ పటేల్ని వారింటికి పంపించి తొమ్మిది గంటల మీటింగ్ పెట్టి నేను కాంప్రమైజ్ అవనందుకు నన్ను అరెస్ట్ చేశారు. ప్రపంచ లీడర్ని నన్నే చేసినప్పుడు ఒక యాక్టర్ అల్లు అర్జున్ చేయడం మీకు విశేషమా?
మరి మోహన్ బాబు టీవీ మీద, టీవీ రిపోర్టర్ మీద దాడి చేసి చిదగగొట్టి ప్లాస్టిక్ సర్జరీ అయినంతగా క్షమాపణ చెప్పని మోహన్ బాబుని నువ్వు అరెస్ట్ చేయించగలిగావా? ఓహో అన్నా కదా స్టేట్మెంట్స్, కమ్మోళ్ళు అమ్మోళ్ళు లాంటోళ్ళు దేవుళ్ళని, కులాల మధ్య చిచ్చు పెట్టొద్దు. నేను ఒక బీసీగా మాట్లాడుతున్నాను, దేవుడు జనుగా. నీతి నిజాయితీ ఉన్న ప్రతి మీడియా, అందుకే ఒక సోషల్ మీడియా ఒక ఆర్టికల్ వేస్తే నేను చెప్పింది పెడితే పదకొండు లక్షల మంది వాచ్ చేశారు. రెగ్యులర్ మీడియా ఇపోతే సోషల్ మీడియా ఉంది. న్యాయం చేయండి. ఇప్పుడైనా తమ్ముడు రేవంత్ రెడ్డి, నువ్వు రైతుని హ్యాండ్ కఫ్ చేసి ఈడ్చుకెళ్ళవే, నీ పాపం పండింది. నువ్వు సమిటి పెట్టనన్నావే, నీ పాపం పండింది. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేయించవే, నీ పాపం పండింది. కోట్ల మంది అభిమానులున్న అల్లు అర్జున్తో నువ్వు పెట్టుకుంటావా? ఆయన ఏమైనా చంపించాడా? యాక్సిడెంట్ అయింది. మరి చంద్రబాబు నాయుడు పుష్కరాల్లో ఇరవై ముగ్గురు స్టంట్ చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ముగ్గురు చనిపోయారు. ఆయన అరెస్ట్ చేశారా పోలీసులు? రెండు వేల ఇరవై రెండు కందుకూరులో ఎనిమిది మంది చనిపోయినప్పుడు అరెస్ట్ చేశారా ఆయన ర్యాలీలో? మరలా పర్మిషన్ ఇచ్చి గుంటూరులో రెండు వేల ఇరవై మూడు జనవరిలో ముగ్గురు చనిపోయినప్పుడు గుంటూరులో ఆయన అరెస్ట్ చేశారా? మీ పొలిటికల్ ర్యాలీస్లో ఇప్పుడు నేను రెండు వేల రెండు వందల మీటింగులు పెట్టాను, శాంతి సభలు. నైజీరియాలో పెద్ద మీటింగు డెబ్బై లక్షలు, అమెరికా వాషింగ్టన్ డీసీలో పదిహేడు లక్షలు, Hyderabad parade ground, Gymkhana grounds, ఈ గ్రౌండ్స్ అన్ని నిండిపోయినప్పుడు పది ఇరవై లక్షలు బెంగళూరులో, చెన్నైలో. ఒక్కరు చనిపోలేదే రెండు వేల రెండు వందల మీటింగ్స్లో. మేము డిసిప్లిన్గా స్పిరిచువల్గా పెడతాం. ఆ తల్లి చనిపోయింది, చాలా విచారం. వెంటనే అల్లు అర్జున్ ఇరవై ఐదు లక్షల రూపాయలు అనౌన్స్ చేశాడు. నేను ఈరోజే చెప్తున్నాను అల్లు అర్జున్కి, కనీసం ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వమని. ఇవ్వగలిగితే ఐదు కోట్లు. దేవుడు నీకు వెయ్యి కోట్లు ఇచ్చాడు, ఇంకో పదివేల కోట్లు ఇస్తాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఐదు కోట్లు చెల్లించు. ఎందుకంటే బిడ్డ అనాథ అయిపోయాడు, హాస్పిటల్లో ఉన్నాడు. కానీ నీకు మంచి రోజులు వచ్చే అల్లు అర్జున్, దేవుడు నీతో ఉన్నాడు, నేను నీతో ఉన్నాను. ఇరవై నాలుగు గంటల్లో ఆయన్ని రిలీజ్ చేయకపోతే హైకోర్టుకు వెళ్ళి నేనే ఆర్గ్యూ చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఆయన పబ్లిక్ ప్రాపర్టీ కనుక, ఎందుకంటే సాటర్డే సండే వేయడానికి లేదని ఛాలెంజ్ చేశా మీడియాలో. వెంటనే నీకు బెయిల్ ఇచ్చారు. ప్రజలు నీతో ఉన్నారు, నీ ఫ్యాన్స్ నీతో ఉన్నారు, నువ్వు న్యాయం చేయి. God bless you.
Revanth Reddy మీద మీరు ఆరోపణలు చేస్తున్నారు, మీ దగ్గర ఆధారాలు.
అల్లు అర్జున్ అరెస్ట్ వెనక రేవంత్ రెడ్డి ఉన్నాడని చెప్తున్నారు.
నేను సిబిఐ ఎంక్వైరీ చేసి ఆధారాలన్నీ లాగుతా, ఆయన ఫోన్ రికార్డులన్నీ లాగుతా, ఆయన ఎవరెవరితో మాట్లాడారో లాగుతా, ఆయన ఏం చేయించారో లాగుతా. మర్చిపోకండి, నేను ఒక శాంతి దూతనని, దేవుడితో నేను మాట్లాడతానని మర్చిపోకండి. కేసీఆర్.